కృష్ణే తనుబ్రహ్మాదిరాగగ్నే హవ్యగం రక్షస్వ. పరిశిష్టసమిద్యో అగ్నిమావాహయామి అగ్నిమావాహయామి. అహీనో నిర్వపామి సుప్రదీకమజస్రేణ భానునాదిత్యసాత్రదజ్జ పశ్చిమాతాగం సోమం మహిష్యాం హిరణ్యే సిద్ధే సత్వే యాజిమాన్ సాక్షి మే భవాన్ భవ. నిర్దగ్ధగోలక్షో నిర్దగ్ధారాజయः నిర్దగ్ధసోऽస్తి योऽस्मान् वेष्टि यञ्च वयं विस्मः. నిష్టప్తగుంరష్టో నిష్టప్తారాదయः నిష్టప్తసోऽస్తి योऽस्मान् वेष्टि यञ्च वయం విస్మः. స్రువే సోమమావాహయామి. జిహ్వాదిపాత్రేషు దివాకరమావాహయామి. అదితిరస్య చిత్రపత్రే రాజ్యస్థాలీ గృహీత్వా అదితిరస్య ఛిద్రపత్ర భూతకృతస్తాపోఢం జన్యం వయమపోఢాస్యేనాభీత్వరీः సగరాస్త మహీనాం పయోస్యోషధీనాగం రసస్తస్య ते क्षीయమానస్య నిర్వపామి దేవ యజ్జాయే. వసూనాం పవిత్రమశతధారం వసూనాం పవిత్రమసహస్రధారం దేవో వసంతోత్పునా త్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిः. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానదధే పదం సమూఢమస్య పాపం సురే ఉద్భవస్తోదహం ప్రజయా ప్రభసిభిర్భూయాసకం హరస్తే మా విప యుజ్యం స్వర్గో లోకస్త్రిషు లోకేషు రోదయ. ఆజ్యే హుతాశనమావాహయామి. ఉత్తరపశ్చిమే ఆప్యాయంతామాపవోషధయో మరుతాం వృషదయచ్చ దివం గచ్చ తతో నో వృష్టివేరయ స్వాహ. వీజుహోత్రం త్వా కవే ద్యుమంతకం సమిధి మధ్య పూష్ణహస్తాభ్యాం ఉతం విహరామి శివం విహరామి. దక్షిణప్రణితౌ బ్రాహ్మేణ తీర్థేన ఓం భూ ప్రజాపతిమావాహయామి బ్రహ్మాణమావాహయామి ఇంద్రమావాహయామి అగ్నిమావాహయామి.
జయ నారసింహ, జయ జయ నారసింహ. మాతా నరసింహస్య పితా నరసింహ భ్రాతా నరసింహస్య సఖా నరసింహ విద్యా నరసింహో దరుడం నరసింహ స్వామే నరసింహ సకలం నరసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారికి దిగువ సన్నిధిలో నిన్నటి రోజున అంకురారోపణ, ఈ రోజు నుంచి స్వామివారికి పవిత్రోత్సవ కార్యక్రమము వైఖానస ఆగమయుక్తంగా త్రయాణిక దీక్షతో ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు శుక్రవారం వరకు స్వామివారికి పవిత్రోత్సవాల కార్యక్రమం జరుగుతుంది. ఈ పవిత్రోత్సవం అనేది భగవంతుడికి ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క దేవాలయాల్లో చేస్తూ ఉంటారు. వాటిలో భాగంగా ఈ భాద్రపద మాసంలో వచ్చేటువంటి శుక్లపక్షంలో ఏకాదశి తిథి రోజు నుంచి మొదలుపెట్టి ద్వాదశి, త్రయోదశి అట్లా విష్ణు పంచక దినాల 3 రోజుల్లో మన మంగళాద్రి పురాధీశ్వరుడు శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారికి పవిత్రోత్సవం అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరం కూడా మన విజయవాడ వాసు విభూ స్వీట్స్ వారు స్వామివారికి వారి పాదపద్మాలకు నమస్కరించి ప్రతి సంవత్సరం కూడా స్వామి వారి ఆ కైంకర్యాన్ని స్వామికి సమర్పించుకుంటున్నారు వారు. ఈ యొక్క పవిత్రాలు పట్టుదారంతో తయారు చేయబడినవి. ఇవి శ్రీరంగం నుంచి మన మంగళాద్రి క్షేత్రానికి వస్తూ ఉన్నాయి. స్వామివారికి ప్రతినిత్యము అనేకటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా స్వామివారు గ్రామోత్సవంగా వచ్చినప్పుడు అనేక దోషాలు కానీ, చూడరాని వాళ్ళు చూసినా కానీ స్వామి కొన్ని దోషాలు ఉంటూ ఉంటాయి. వాటి వల్ల స్వామివారికి కానీ మనకి కానీ ఎటువంటి అపచారం జరగకుండా వాటినన్నిటి నుండి కూడా స్వామివారికి ఆయన యొక్క అనుజ్ఞ తీసుకొని మనందరం కూడా పవిత్రంగా ఉండాలని చెప్పేసి ఈ యొక్క పవిత్రోత్సవాన్ని చేస్తూ ఉంటాం. ఈ పవిత్రాలు స్వామివారికి సమర్పించినప్పుడు ఆ యొక్క దర్శన భాగ్యాన్ని మనం చేసుకున్నట్లయితే మనలో ఉన్నటువంటి రుగ్మతాలు పోయి, పోయిన జన్మలో కానీ ఈ జన్మలో కానీ చేసినటువంటి పాపకృత్యం వల్ల ప్రతినిత్యం కూడా మనందరము అనేకవంటి బాధలతో బాధపడుతూ ఉంటాం. వాటన్నిటిని కూడా మనం విముక్తి చెందడానికే స్వామివారికి పవిత్రాలు సమర్పిస్తూ ఉంటారు. అటువంటి పవిత్రోత్సవాల్లో స్వామివారి దర్శన భాగ్యాన్ని చేసుకొని మన ప్రతినిత్యం కూడా ఆ తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామి యొక్క దివ్యమంగళ రూపాన్ని, ఆ యొక్క పాదపద్మాలను మన శిరస్సు మీద ఉంచుకున్నట్లయితే మన ఆత్మశుద్ధి కలుగుతుందని చెప్పేసి మన పురాణాలు చెప్పబడినాయి. అటువంటి మహోత్తరమైన కార్యక్రమం మన మంగళాద్రి క్షేత్రంలో మనం జరుపుకుంటున్నాం కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి ఆ స్వామి యొక్క కృపాకటాక్షాల పాత్ర కావాల్సిందిగా కోరుతున్నా. ఈ యొక్క కార్యక్రమాన్ని అంతా కూడా మా యొక్క కార్యనిర్వాహకారు అసిస్టెంట్ కమిషనర్ వంటి సునీల్ కుమార్ గారి యొక్క పర్యవేక్షణలో అర్చక స్వాములందరూ కూడా ఈ యొక్క స్వామి కైంకర్యం చేస్తూ ఈ యొక్క యాజ్ఞికానికి బ్రహ్మగా నెల్లూరు వాస్తవ్యులు ప్రసాద్ గారు ఈ యొక్క స్వామి కార్యక్రమం చేస్తూ వచ్చారు. ఇదంతా కూడా ఈ స్వామివారికి వైఖానస ఆగమయుక్తంగా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ప్రతినిత్యము కూడా వచ్చి ఈ యొక్క కైంకర్యం చేసేటువంటి 3 రోజులు కూడా ఉదయం సాయంత్రం వచ్చి స్వామి యొక్క దర్శన భాగ్యాన్ని చేసుకొని వారి యొక్క కృపా కటాక్షాలకు మీ అందరూ కూడా పాత్ర కావాల్సిందిగా కోరుతున్నా. గురువారం రోజున స్వామివారికి 9 గంటలకు ఉత్సవమూర్తుల అభిషేకం అయిన తర్వాత 10 గంటలకి స్వామికి పవిత్ర సమర్పణ జరుగుతుంది. ఆ పవిత్ర సమర్పణ జరిగే సమయంలో మన స్వామిని దర్శించుకుంటే మనము కూడా పవిత్రమవుతామని చెప్పేసి మన పురాణాలు చెప్పబడ్డాయి. కాబట్టి అందరూ కూడా వచ్చి ఆ స్వామి యొక్క కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుతున్నా. జయ నారసింహ, జై జయ నారసింహ.
మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, నరసింహుని దర్శనం సర్వపాపహరణము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. ద్వాపరాన ధర్మజుడు ముదమందిన నామము, కలియుగాన వాసిరెడ్డి రాజవంశ తేజము, ముక్కోటి దేవతల ఆరాధ్య దేవుడు, ముక్కోటి దేవతల ఆరాధ్య దేవుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు.
వివరం చెప్పి పంపించా. మళ్ళీ మళ్ళీ మరి ఏమి గోతం పోతే మంచి పెరిగాడు కానీ.